అందరికీ నమస్కారం అండి. Story Book ఛానల్కి స్వాగతం. ఈరోజు నేను మీకు వినిపించబోతున్న కథ, కోడలు తల్లిదండ్రులని ఇంట్లోకి రానిస్తే అత్తగారికే కొరివి పెట్టాలని చూశారు. అలాంటి వారికి ఆ కొడుకు ఎలా బుద్ధి చెప్పాడు అనేది ఈ కథ ద్వారా మనం విందామండి. కథని చివరి వరకు వినండి. నచ్చితే గనక ఒక్క లైక్ చేయండి. ఈ కథ పైన మీ విలువైన స్పందనని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. తులసీదేవి గారి కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలు కారిపోతున్నాయి. ఆమె కళ్ళు గర్వంతో మెరుస్తున్నాయి. ఎన్నో ఏళ్లుగా కొడుకే ఆమె ప్రపంచం. అమ్మా, నేను పెద్దయ్యాక నిన్ను చాలా బాగా చూసుకుంటాను, అస్సలు కాలు కింద పెట్టనివ్వను అని కొడుకు చెప్పిన మాటలు పదే పదే గుర్తొస్తున్నాయి. ఆ మాటలు తలచుకుంటూ గతంలోకి జారిపోయారు తులసీదేవి గారు. రవీంద్రకి ఆరు నెలల వయసున్నప్పుడు తులసీదేవి గారి భర్త కృష్ణమూర్తి గారు అనారోగ్యంతో మరణించారు. అప్పట్నుంచి తెలిసిన వారిళ్లల్లో వంట పనులు చేసుకుంటూ ఎంతో కష్టపడి కొడుకు రవీంద్రని ఇంటర్ వరకు చదివించింది. తల్లి పడుతున్న కష్టం చూడలేక ఇంటర్ నుంచి చదువు ఆపేసి ఏదో ఒక పనిలో జాయిన్ అవ్వాలి అని అనుకున్నాడు రవీంద్ర. తన కష్టాన్ని గుర్తించిన కొడుకును చూసి గర్వంగా ఉన్నా కొడుకు చదువు మానేయడానికి తులసీదేవి గారు ఒప్పుకోలేదు. ఎంతో కష్టపడి కొడుకుతో డిగ్రీ కూడా పూర్తి చేయించింది. రవీంద్ర ఒక ఉద్యోగం కూడా వెతుక్కున్నాడు. తల్లిని బాగా చూసుకోవాలని నిర్ణయించుకున్నాడు. రవీంద్ర ఉద్యోగం చేసి డబ్బులు సంపాదిస్తూ తల్లిని జాగ్రత్తగా చూసుకోసాగాడు. కొద్ది రోజుల్లోనే తులసీదేవి గారు రవీంద్రకి సంబంధాలు చూడడం మొదలుపెట్టారు. పక్క ఊరు నుంచి ఒక మంచి సంబంధం వచ్చింది. అమ్మాయి పేరు లలిత. చాలా చక్కగా ఉంది. తులసీదేవి గారికి లలిత ఎంతగానో నచ్చింది. తులసీదేవి గారు అమ్మాయి ఫోటో రవీంద్రకు చూపించారు. అయినా ఇప్పుడే నాకు పెళ్ళెందుకమ్మా, మనం ఇప్పుడు సంతోషంగా ఉన్నాం కదా, కొద్ది రోజులు ఆగాక చూద్దాంలే అన్నాడు రవీంద్ర. లేదు లేదు నాన్న, ఎప్పుడు జరగాల్సిన ముచ్చట అప్పుడే జరగాలి అని చెప్పి రవీంద్రని లలితతో పెళ్లి కొప్పించారు తులసీదేవి గారు. నువ్వు పెళ్లి చేసుకుని బోల్డంతమంది పిల్లల్ని కంటే వాళ్లతో ఆడుకుంటూ కాలక్షేపం చేస్తాన్రా అంటూ కళ్ళు తుడుచుకున్నారు తులసీదేవి గారు. చాలా తక్కువ కాలంలోనే రవీంద్ర లలితలకు పెళ్లి జరిగిపోయింది. పెళ్లి అయిన మూడేళ్ల వరకు రవీంద్రకు పిల్లలు పుట్టలేదు. తులసీదేవి గారు ఎన్నో పూజలు, వ్రతాలు, మొక్కులు మొక్కితే లలిత గర్భవతి అయింది. స్కానింగ్ చేసిన డాక్టర్ లలిత కడుపులో కమల పిల్లలున్నారని చెప్పగానే ఆ విషయం విన్న తులసీదేవి గారికి కాళ్ళు నేల మీద నిలబడ్డం లేదు. సంతోషంతో మనసంతా ఉరకలు వేస్తోంది. ఏడో నెలలో కోడలికి గ్రాండ్గా సీమంతం జరిపించారు తులసీదేవి గారు.
తమ వంశాన్ని నిలబెట్టబోతున్నా, ఇంకా తనకి ఒకరు కాదు ఇద్దరు మనవళ్ళని ఇవ్వబోతున్న కోడలికి బంగారు గాజులు చేయించారు. మరో మూడు నెలలకి లలిత ఇద్దరు బిడ్డలకు జన్మనిచ్చింది. ఒక పాప, ఒక బాబు. ఇద్దరు పిల్లలకి ఆరు నెలలు వచ్చేసరికి రవీంద్రకి కువైట్లో ఉద్యోగం దొరికింది. తల్లిని, భార్యని, పిల్లల్ని వదిలి వెళ్ళడానికి అతని మనసు ఒప్పుకోలేదు. ఇక్కడ చేస్తున్న ఉద్యోగం బాగానే ఉంది కదా అని కువైట్ వెళ్ళడానికి అంత ఇంట్రెస్ట్ చూపించలేదు. కానీ లలిత ఊరుకోలేదు. ఒక రెండు మూడేళ్ళు అక్కడికి వెళ్ళి బాగా సంపాదించి మళ్ళీ తిరిగి రండి, పిల్లల భవిష్యత్తు కూడా బాగుంటుంది. మీ అమ్మగారి గురించి మీ బాధ అయితే నేను ఆవిడని బాగా చూసుకుంటాను, నా మీద నమ్మకం ఉంచండి. సంపాదించే వయసులో సంపాదించకుండా తర్వాత కష్టపడితే ఏం లాభం అని చెప్పి భర్త రవీంద్రని కువైట్ వెళ్ళడానికి ఒప్పించింది లలిత. రవీంద్రకు కువైట్ వెళ్ళడానికి అన్ని ఏర్పాట్లు జరిగిపోయాయి. అందరూ ఎయిర్పోర్ట్కి వెళ్ళి సెండ్ ఆఫ్ కూడా ఇచ్చొచ్చారు. చాలా సంతోషంగా రవీంద్ర ఫ్లైట్ ఎక్కాడు. అల్లుడు విదేశాలకు వెళ్ళాడు. కూతురు ఇద్దరు చిన్నపిల్లలతో అత్తగారింట్లో ఎలా ఉంటుందో అనుకుంటూ లలిత తల్లిదండ్రులు ఇద్దరూ తులసీదేవి గారింట్లో మకాం పెట్టేశారు. తులసీదేవి గారికి చాలా సంతోషంగా అనిపించింది. లలిత ఇద్దరు పిల్లలు, లలిత తల్లిదండ్రులతో ఇల్లంతా నిండిపోయి కళకళ్లాడుతుంది. కొడుకు లేడు అన్న దిగులు తప్ప తులసీదేవి గారికి ఎలాంటి దిగులు లేదిప్పుడు. కువైట్ వెళ్ళిన రెండు నెలల వరకు రవీంద్ర తులసీదేవి గారి అకౌంట్కే డబ్బులు పంపించాడు. ఎందుకంటే లలిత చిన్నపిల్లలతో బయటికెళ్ళి ఏ పని చేయలేదు. ఏమన్నా కావాలన్నా కూడా తులసీదేవి గారే తీసుకురావాలి. అందుకోసం తల్లి అకౌంట్కి డబ్బులు పంపించాడు రవీంద్ర. రెండు నెలలు గడిచాక లలిత, అత్తయ్య గారిపై బాధ్యతలన్నీ ఎందుకండి, ఇల్లంతా నేను చూసుకుంటాను, ఆమెను విశ్రాంతి తీసుకొనివ్వండి, మీరు నా అకౌంట్కే డబ్బులు పంపించండి అంటూ భర్తతో చెప్పింది. పిల్లలిద్దరినీ ఎప్పుడూ లలిత వాళ్ళ తల్లిదండ్రుల దగ్గరే ఉంచుకుంటూ ఉన్నారు. వారి దగ్గరే పడుకోబెట్టుకుంటున్నారు. మనవడితో మనవరాలతో సమయం గడపాలన్న ఆశతో ఉన్న తులసీదేవి గారికి వారితో ఉండే అవకాశం దొరకడం లేదు. మనవడిని మనవరాల్ని తన గదిలోకి తీసుకొచ్చుకున్నప్పుడు, వారితో ఆడుకుంటూ ఉన్నప్పుడు లలిత తల్లి, వదినగారు మేము ఎప్పుడో నాలుగు రోజులుండి వెళ్ళిపోతాం, పిల్లల్ని మా దగ్గరే ఉండనివ్వండి, మీ మనవడు మీ మనవరాలే కదా, ఎప్పటికీ మీతోనే ఉంటారు కదా, మేమున్న ఈ నాలుగు రోజులైనా మాతో ఉంచుకుంటాం అని చెప్పి పిల్లల్ని తులసీదేవి గారి దగ్గర నుంచి తీసుకెళ్ళిపోయేవారు. తులసీదేవి గారి ఇంటి పనులు వంట పనులు చేసినంతసేపు పిల్లల్ని లలిత తల్లిదండ్రులు ఆడించేవారు. లలిత మాత్రం టిఫిన్ చేయడం, విశ్రాంతి తీసుకోవడం, భోజనం చేయడం, మళ్ళీ విశ్రాంతి తీసుకోవడం మాత్రమే చేసేది.
రవీంద్ర పెళ్ళైన దగ్గర నుంచి తులసీదేవి గారే ఇంట్లో అన్ని పనులు చేసేవారు. మొదట్లో పెళ్ళైన కొత్త అని, తర్వాత కడుపుతో ఉందని, తర్వాత పిల్లల తల్లి అని ఏ పని చేయనిచ్చేవారు కాదు. ఇప్పటికి కూడా లలిత ఇంట్లో ఏ పని చేయకుండా, అత్తగారికి సహాయం కూడా చేయకుండా అలాగే ఉంటుంది. ఇంటి పనంతా పూర్తి చేసుకొని తులసీదేవి గారు స్నానం చేసి వచ్చి భోజనం చేద్దాం అనుకున్నప్పుడు మాత్రం పిల్లల్ని తులసీదేవి గారికి ఇచ్చేవారు. వాళ్ళందరూ కలిసి భోజనం చేసేవారు. భోజనం కంటే కూడా మనవడితో మనవరాలతో ఆడుకోవడం ఎంతో తృప్తినిచ్చేది తులసీదేవి గారికి. వాళ్ళంతా తిని పిల్లల్ని తీసుకున్న తర్వాత తులసీదేవి గారు భోజనం చేసేవారు. అప్పటికి కూరలన్నీ అయిపోయేవి. అన్నం కూడా అడుగున కొద్దిగా మిగిలేది. ఎలాగో ఆ మిగిలింది తినేసి ఆ పాత్రలన్నీ శుభ్రం చేసేసేవారు తులసీదేవి గారు. క్రమక్రమంగా సరైన తిండి లేకపోవడం వల్ల, విశ్రాంతి లేకపోవడం వల్ల ఆమెకు తరచుగా తల తిరగడం మొదలైంది. మోకాళ్ల నొప్పులు కూడా ఎక్కువయ్యాయి. లలిత తల్లిదండ్రులు ఉప్పు కారాలు ఎక్కువ తింటారు. దాంతో ఎక్కువ ఎక్కువ మసాలాలు, ఉప్పు కారాలు వేయాల్సి వచ్చేది. ఉప్పు ఎక్కువగా ఉన్న భోజనం తినడం వల్ల తులసీదేవి గారికి బీపీ ఎక్కువ అయ్యింది. ఒకరోజు తులసీదేవి గారు, అమ్మ లలిత, నా కళ్ళు తిరుగుతున్నాయి, మోకాళ్ళ నొప్పులుగా ఉన్నాయి, వంటగదిలో అంతసేపు నిలబడలేకపోతున్నాను, నాకు కాస్త విశ్రాంతి కావాలి, రేపటి నుంచి నేను వంట చేయలేను, నన్ను కాస్త హాస్పిటల్కి తీసుకెళ్ళండి అని అడిగారు. దానికి కోడలు లలిత, మా అమ్మా నాన్న పిల్లల్ని చూసుకుంటున్నారు, నాకు వంట చేసే అలవాటు లేదు, చిన్నప్పటి నుంచి నాకు వంట రాదు, కాస్త వంట చేయడానికి కూడా ఇంత ఇబ్బంది పడిపోతున్నారు, మాకు పని చేసి పెట్టాల్సి వస్తుందని కళ్ళు తిరుగుతున్నాయి, కాళ్ళు నొప్పులు అని నాటకాలు ఆడుతున్నారు అంది కోడలు. కొడుకు ఉన్నంత వరకు ఎంతో గౌరవంగా మాట్లాడిన కోడల నుంచి ఇలాంటి మాటలు రావటంతో తులసీదేవి గారు కంగు తిన్నారు. బయట ఎవరితో అన్నా చెప్పుకుంటే పరువు పోతుందేమోనని, నలుగురిలో చులకనైపోతామని అలాగే అనారోగ్యంతో ఉన్న పంటి బిగువున పనులన్నీ చేయడం మొదలుపెట్టారు తులసీదేవి గారు. లలిత తల్లి కూడా ఇంటి పనుల్లో కానీ వంట పనుల్లో కానీ ఏమాత్రం సహాయం చేసేది కాదు. పైగా తులసీదేవి గారిపై పెత్తనం చేస్తూ ఉండేది. ఆ పని చెయ్యి, ఈ పని చెయ్యి అని పనులు పురమాయిస్తూ ఉండేది. తులసీదేవి గారు ఒకరోజు వంట చేస్తూ కళ్ళు తిరిగి పడిపోయారు. కూరగాయలు కోసిన కత్తిపీట అక్కడే ఉండటంతో అది తులసీదేవి గారికి నుదుటికి తాకి గాయమయ్యింది. రక్తం కారుతుంది. అత్తగారు కింద పడిపోయిన శబ్దానికి లలిత ఏం జరిగిందో అనుకుంటూ వంటగదిలోకి వచ్చి చూసింది. అత్తగారు నుదుటికి కత్తి గాయమై రక్తం కారుతుంది. లలిత కొంచెం కంగారు పడింది. లలిత తల్లిదండ్రులు కూడా వచ్చి చూశారు. కాసేపు ఇలానే వదిలేస్తే రక్తం కారి కారి ఆవిడ ప్రాణం పోతుంది, మనకు ఆవిడ పీడ కూడా వదులుతుంది అని లలిత తల్లి తండ్రి మాట్లాడుకోవడం విన్న తులసీదేవి గారికి గుండెల్లో పెద్ద పెద్ద ముళ్ళు ఒక్కసారిగా గుచ్చుకున్నట్టు అనిపించింది. మెల్లగా శక్తినంతా కూడదీసుకుని బయటకు నడిచింది. గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళింది. ఎందుకంటే ఆవిడ దగ్గర డబ్బులు లేవు, ఛార్జీలకు మాత్రమే డబ్బులున్నాయి. ఆ హాస్పిటల్లో డాక్టర్ పరీక్షలు చేసి తులసీదేవి గారితో మీరు చాలా వీక్గా ఉన్నారు అని, సరైన ఆహారం తీసుకుంటూ రెస్ట్ తీసుకోవాలి అని చెప్పి మందులు రాసిచ్చారు. ఆవిడ తలకి కట్టు కట్టారు. ఆ మందులు తీసుకొని ఇంటికొచ్చిన తులసీదేవి గారు నీరసంగా హాల్లో ఉన్న మంచం మీద పడుకున్నారు. కానీ కోడలు కానీ కోడలు తల్లిదండ్రులు కానీ ఎవ్వరూ ఆమెను పట్టించుకోలేదు. వారి వరకు ఫుడ్ ఆర్డర్ చేసుకుని తినేశారు. తులసీదేవి గారు నీరసంగా మంచం మీద నుంచి లేచి తినడానికి ఏమైనా దొరుకుతుందేమోనని వంటగదంతా వెతికారు. ఉదయం తను ఎక్కడ వదిలేసిన పని అక్కడే మిగిలిపోయింది. కోడలి గది బయట ఫుడ్ ఆర్డర్ చేసుకున్న ప్యాకెట్స్ ఉన్నాయి. మెల్లగా లేచి కుండలో మంచినీళ్లు ముంచుకుని తాగి నీరసంగా మళ్ళీ పడుకున్నారు తులసీదేవి గారు. ఆ రాత్రి కూడా కోడలు కోడలు తల్లిదండ్రులు మళ్ళీ ఫుడ్ ఆర్డర్ చేసుకుని తిన్నారే గాని తులసీదేవి గారికి ఆహారం ఇవ్వాలని ఏ ఒక్కరూ అనుకోలేదు. తన సొంత ఇంట్లోనే తను అనాథగా మారింది అన్న విషయం గ్రహించిన తులసీదేవి గారు మంచం మీద నుంచి లేవడానికి కూడా ఓపిక లేకపోవటంతో అలాగే పడుకునున్నారు. అయినా సరే కోడలు గాని కోడలు తల్లిదండ్రులు గాని ఏ ఒక్కరూ తనని పరామర్శించలేదు. ఇక్కడ తను పడుతున్న బాధని ఎవ్వరూ అర్థం చేసుకోవడం లేదు. కొడుకు విదేశాలకు వెళుతున్నప్పుడు నేను అత్తగారిని చాలా బాగా చూసుకుంటాను అని వాగ్దానం చేసిన కోడలు ఈరోజు అత్తగారి వైపు తొంగి కూడా చూడడం లేదు అని దీర్ఘంగా నిట్టూర్చారు తులసీదేవి గారు. గుండెలవిసిపోయేలా ఏడ్చారు. తన ఒంట్లో సత్తువంతా ఎటో వెళ్ళిపోతున్నట్టుగా అనిపించింది. ప్రాణం పోతుందేమో అన్న భయం కలిగింది తులసీదేవి గారికి. చనిపోయేలోపు ఒక్కసారైనా కొడుకుతో మాట్లాడాలి అని అనుకుంది. కానీ కొడుకు ఫోన్ నెంబర్ తనకు తెలియదు. అప్పుడప్పుడు కొడుకు ఫోన్ చేసినప్పుడు కోడలే తనకి ఫోన్ ఇస్తుంది. ఆ పరిస్థితుల్లో తులసీదేవి గారికి ఏం చేయాలో అర్థం కాలేదు. మెల్లగా శక్తినంతా కూడదీసుకుని మంచంపై నుంచి లేచి ఇంటి బయటకొచ్చారు. పక్క వీధిలో ఆటో కనిపిస్తే మెల్లగా నడుచుకుంటూ ఆటో వరకు వెళ్లారు. ఆటో అతన్ని, బాబూ నా దగ్గర డబ్బులు లేవు, చాలా బాధల్లో ఉన్నాను, నన్ను కొంచెం పక్కూరు సెంటర్లో ఉన్న రామాలయం దగ్గర దించుతావా అని అడిగారు. తులసీదేవి గారి దీనమైన పరిస్థితి చూసిన ఆటో డ్రైవరు వెంటనే ఎక్కండమ్మా దించుతాను అంటూ తీసుకెళ్లి అక్కడ దించాడు. రామాలయం పక్క బజార్లోనే ఉంటున్న తన అన్నయ్య కూతురింటికి వెళ్లాలని నిర్ణయించుకున్నారావిడ.
తనకేమైనా రవీంద్ర ఫోన్ నెంబర్ తెలుస్తుందేమో, ఒక్కసారి ఫోన్ చేస్తే మాట్లాడొస్తాను అనుకుంటూ తన మేనకోడలు రజనీ ఇంటికి బయలుదేరింది తులసీదేవి. తులసీదేవి గారి పరిస్థితి చూసి రజనీ చెల్లించిపోయింది. ఏమైందత్తా అలా ఉన్నావు, ఇంత నీరసంగా కనిపిస్తున్నావు, ఏం జరిగింది, తలకి ఆ కట్టేమిటి, ఇంట్లో అంతా బాగానే ఉంది కదా, నీకు నీ కోడలికి మధ్య గొడవేమీ లేదు కదా అని అడిగింది. తులసీదేవి గారి అవతారం చూడగానే రజనీకి ఆ ఇంటి పరిస్థితి అంతా అర్థమైపోయింది. గబగబా తులసీదేవి గారిని కూర్చోబెట్టి ప్లేట్లో ఇడ్లీ పెట్టుకొచ్చి తీసుకొచ్చి ఇచ్చింది. ముందు నువ్వు టిఫిన్ చేయత్తా, మిగతా విషయాలు తర్వాత మాట్లాడుకుందాం, చాలా నీరసంగా కనిపిస్తున్నావు అని చెప్పి తులసీదేవి గారికి టిఫిన్ పెట్టి టీ ఇచ్చింది. తులసీదేవి గారు టిఫిన్ తిని టీ తాగి కొంచెం నెమ్మది పొందాక మెల్లగా అడిగింది. తులసీదేవి గారు తన ఇంటి పరిస్థితి అంతా వివరించి చెప్పారు. తులసీదేవి గారి పరిస్థితి చూసిన రజని, రజనీ భర్త ఆవిడతో, మీరింక మీ ఇంటికి వెళ్ళొద్దు, మా దగ్గరే ఉండండి, కొంచెం కోలుకున్నాక ఏం చేయాలి అనేది ఆలోచిద్దాం అని బలవంతం చేయటంతో రజనీ ఇంట్లోనే ఉండిపోయారు ఆవిడ. అలా ఒక వారం రోజులు గడిచాయి. లలిత గాని లలిత తల్లిదండ్రులు గాని అత్తగారు ఎక్కడికి వెళ్ళిపోయారా అని కనీసం వెతకనే లేదు. ఆవిడ గురించి ఆరా తీయనూ లేదు. రజని తన భర్త సహాయంతో రవీంద్రని కువైట్ పంపిన ఏజెంట్ని పట్టుకొని రవీంద్ర ఫోన్ నెంబర్ సంపాదించారు. రవీంద్రకు ఫోన్ చేసి ఇక్కడ తులసీదేవి గారి పరిస్థితి అంతా వివరించారు. తులసీదేవి గారి పరిస్థితి విన్న రవీంద్రకి కన్నీళ్ళు ఆగలేదు. వెంటనే రజనీతో, రజనీ భర్తతో తన తల్లిని జాగ్రత్తగా చూసుకోమని, తన తల్లికి ఒక బ్యాంక్ అకౌంట్ తీసుకోమని చెప్పాడు. ఇక ఆ నెల నుంచి రవీంద్ర తన తల్లి అకౌంట్లోకే డబ్బులు పంపించడం మొదలుపెట్టాడు. రజనీ, రజనీ భర్త తులసీదేవి గారిని మంచి హాస్పిటల్కి తీసుకెళ్లారు. ఆమె క్రమక్రమంగా డాక్టర్ ఇచ్చిన మందులను వాడుతూ బలమైన ఆహారం తింటూ మెల్లమెల్లగా కోలుకొని ఆరోగ్యంగా అయ్యారు. ఒకరోజు లలిత తన తల్లిదండ్రులతో ఇలా అంటుంది, మా అత్తగారు ఈ ఇంటి నుంచి వెళ్ళిపోయి చాలా రోజులవుతుంది. ఆవిడ గురించి మన దగ్గర ఎలాంటి సమాచారమూ లేదు. నా భర్త కూడా ఫోన్లో దొరకడం లేదు. ఆయన ఫోన్ చేసి అడిగితే అత్తయ్య గారి గురించి ఏం చెప్పాలి అంది. ఆ మాటలకు లలిత తల్లిదండ్రులు బహుశా ఆవిడ చనిపోయి ఉండుండొచ్చు, తలకి దెబ్బ తగిలింది, తిండి తిప్పలు లేవు, చనిపోయే ఉంటుందిలే, ఇంకెక్కడ బ్రతుకుతుంది అంటూ లలిత తల్లి, ఇంక మేము ఎక్కడికి వెళ్ళాల్సిన పని లేదు, నీతో ఇక్కడే ఉంటాం, మీ అత్తగారు కూడా లేరు కదా అంటూ మాట్లాడుకోసాగారు. కానీ తులసీదేవి గారు ఇంట్లో లేకపోవటంతో ఇంట్లో పనులన్నీ ఎక్కడివక్కడే ఉండసాగాయి. లలిత ఇంట్లో పనులన్నీ చేయడానికి ఒక పని మనిషిని పెట్టుకుంది. వంట చేసుకోవడానికి బద్ధకంతో రోజు ఫుడ్ ఆర్డర్ చేసుకుంటున్నారు.
చాలా రోజుల నుంచి రవీంద్ర ఫోన్ చేయడం లేదు, రవీంద్ర ఫోన్ చేయడం లేదు, ఏం జరిగిందో అని కంగారు పడిపోతుంది లలిత. ఆ రోజు ఫస్ట్ తారీఖు. ఎప్పుడూ డబ్బులు పంపించే రవీంద్ర ఆ నెలలో డబ్బులు కూడా పంపించలేదు. ఉన్న సేవింగ్స్ అకౌంట్ నుంచి డబ్బులు తీసుకుని ఆ నెల గడిపారు. తర్వాత నెల కూడా రవీంద్ర దగ్గర నుంచి ఎలాంటి డబ్బులు రాలేదు, ఫోన్ కూడా రాలేదు. లలిత తండ్రి తన చేతికున్న బ్రాస్లెటు, ఉంగరాలు అమ్మేసి డబ్బులు తెచ్చాడు. ఆ నెల ఆ డబ్బుతో గడిచిపోయింది. తర్వాత నెల తినడానికి కూడా డబ్బులు లేకపోవటంతో లలిత తల్లి మెడలో గొలుసు అమ్మేశారు. తన చేతికున్న రెండు బంగారు గాజులు అమ్మేశారు. అయినా సరే ఆ నెలలో కూడా రవీంద్ర డబ్బులు పంపించలేదు. ఇక చేసేది ఏమీ లేక లలిత మెడలో ఉన్న బంగారు గొలుసు, ఉంగరాలు అన్నీ అమ్మేసి డబ్బు తీసుకొచ్చారు. రవీంద్ర నుంచి ఎలాంటి ఫోను లేదు, డబ్బులు పంపించడం లేదు. లలిత కంగారు పడసాగింది. ఏం జరుగుతుందో లలితకు కానీ లలిత తల్లిదండ్రులకు కానీ అస్సలు అర్థం కావడం లేదు. మూడు నెలల నుంచి ఇంటి అద్దె కట్టకపోవడంతో ఇంటి ఓనర్ ఇల్లు ఖాళీ చేయమని ఒత్తిడి చేశాడు. ఏం చేయాలో అర్థం కాని లలిత, లలిత తల్లిదండ్రులు రవీంద్ర ఆచూకీ కోసం రవీంద్రని కువైట్ పంపిన ఏజెంట్ని కలవడానికి వెళ్లారు. అప్పుడు ఆ ఏజెంట్ రవీంద్ర వారం క్రితమే కువైట్ నుంచి తిరిగొచ్చాడని, తన తల్లితో కలిసి ఎక్కడో ఉంటున్నట్టు చెప్పాడని, అడ్రస్ తనకి సరిగ్గా గుర్తులేదు అని చెప్పాడు. ఆ మాటలు విని లలిత వాళ్ళు కంగు తిన్నారు. తులసీదేవి గారు ఇంకా బ్రతికే ఉన్నారా, అసలు ఎక్కడున్నారు అనుకుంటూ అత్తగారిని వెతుక్కుంటూ వెళ్ళిన లలితకి, లలిత తల్లిదండ్రులకి తులసీదేవి గారు తన మేనకోడలు ఇంటి దగ్గరలోనే కొత్త ఇల్లు కొనుక్కొని ఆ ఇంట్లో దర్జాగా ఉండడం చూశారు. అదే ఇంట్లో రవీంద్ర కూడా ఉండడం వారిని ఆశ్చర్యానికి గురిచేసింది. లలిత గబగబా పరిగెత్తుకుంటూ రవీంద్ర దగ్గరకు వెళ్ళి, మీరు చేసిన పనేమైనా బావుందా? ఫోన్ చేయకుండా, డబ్బులు పంపించకుండా మీరు మమ్మల్ని ఎన్ని ఇబ్బందులకు గురిచేశారో మీకు అర్థం అవుతుందా? ఎందుకు ఇలా చేశారు అని రవీంద్రని నిలదీసింది. ఆ మాటలు విన్న రవీంద్ర లలిత చెంప పగలగొట్టాడు. నేను చేసింది ఏమీ బాగోలేదని నన్ను నిలదీస్తున్నావా నువ్వు? నువ్వు నీ తల్లిదండ్రులు చేసిందేమిటి? మీరందరూ కలిసి నా తల్లికి ఎలాంటి గతి పట్టించారు? అత్తగారిని నేను బాగా చూసుకుంటాను అని మాయమాటలు చెప్పి నన్ను కువైట్కు పంపించావు. నా తల్లిని నా ఇంట్లో పని మనిషిని చేశావు. మనవడు మనవరాల్ని దగ్గరకు కూడా రానివ్వకుండా చేశావు. నీ తల్లిదండ్రుల్ని తీసుకొచ్చి నా ఇంట్లో పెట్టి నా తల్లి మీద పెత్తనం చేయించావు. ఇన్ని చేసిన నువ్వు ఇంకా ఏ మొహం పెట్టుకుని నన్ను నిలదీస్తున్నావు అని అడిగాడు రవీంద్ర. భర్త ఉగ్రరూపాన్ని చూసిన లలిత గజగజ వణికిపోసాగింది. ఇక జన్మలో నీ మొహం నాకు చూపించుకు, నీలాంటి నమ్మక ద్రోహితో నేనిక కలిసి ఉండలేను అన్నాడు రవీంద్ర. వెంటనే తులసీదేవి గారు రవీంద్ర దగ్గరకొచ్చి రవీంద్రకు చాలా రకాలుగా నచ్చజెప్పారు. తల్లి మాటలకి రవీంద్ర కొంచెం శాంతించాడు. వెంటనే తులసీదేవి గారు, అమ్మా లలిత, నీ మనస్తత్వం నాకు తెలుసు. నువ్వు స్వతహాగా చెడ్డదానివి కాదు. నీ వెనకుండి నిన్ను ఎవరు చెడగొట్టారో, ఎవరు నీకు ఇవన్నీ నూరిపోశారో నాకు బాగా తెలుసు. ఇక నుంచి ఈ ఇంట్లో నీకు మాత్రమే స్థానం ఉంది, నీ తల్లిదండ్రులకు లేదు. నీ తల్లిదండ్రులు మన ఇంటికి వచ్చినప్పుడు నేనెంతో సంతోషించాను. అందరం కలిసి ఆనందంగా ఉందామనుకున్నాను. కానీ ఏం జరిగింది? వాళ్ళు తిన్నింటి వాసాలే లెక్క పెట్టారు. కన్న కూతురు కాపురాన్ని పాడు చేయాలని చూశారు. కూతురు అత్తగారింట్లో పెత్తనం కోసం ఆరాటపడ్డారు. అలాంటి వాళ్ళు ఇంకా మన మధ్యలో ఉండడం నాకు ఇష్టం లేదు. ఎక్కడి వాళ్ళు అక్కడ ఉంటేనే అందరికీ మర్యాద అని చెప్పి కోడల్ని ఇంట్లోకి పిలిచింది. అప్పటి వరకు రవీంద్ర మాటలకి తన కాపురం కూలిపోయింది అని బాధతో కుమిలిపోతున్న లలిత పరిగెత్తుకుంటూ వెళ్ళి అత్తగారి కాళ్ళు పట్టుకుంది. తన్ని క్షమించమని ప్రాధేయపడింది. అప్పట్నుంచి మనవడు మనవరాలి ఆటపాటలతో తులసీదేవి గారి రోజులు చాలా సంతోషంగా గడిచిపోయాయి. ఇదండి ఈ రోజు కథ. ఈ కథ మీకు ఎలా అనిపించింది? తులసీదేవి గారు కోడల్ని క్షమించి ఇంట్లోకి రానివ్వడం మీకు నచ్చిందా? మీ విలువైన అభిప్రాయాలని కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.